మన ప్రజలకు అర్థం అవడానికి ఏడు లక్షల అరవై ఐదు వేల కోట్ల ఎకానమీ గత ప్రభుత్వం ఎకానమీని నిర్వీర్యం చేసింది ఇబ్బంది పాలు చేసింది అన్ని రంగాల్లోనూ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకెళ్లిపోయింది ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవం మీ పారదర్శకత మీ విజనరీ దృష్టి ఇవన్నీ కూడా మాకు ఈ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ వైపు పరిగెడుతున్నాయి అన్న అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష అలాగే మన గత ప్రభుత్వం చివరికి పాస్బుక్లో కూడా గత ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టుకోవడం అలాగే ఏ పథకాలకైనా సరే కేవలం వారిది పెట్టుకోవడం చాలా ఇబ్బంది కలిగి అధ్యక్ష ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి ఎప్పుడు కూడా ఎవరికీ కూడా గుర్తింపు లేనివి ఆలోచించనివి కూడా మా ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తున్నా మళ్ళీ చాలాసార్లు కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఎలా ప్రకటన సుబ్బారావు గారి గురించి ఎవరికి తెలియదు అధ్యక్ష చాలా తక్కువ మందికి తెలుసు వారి పేరుని నేను ఒక మాట ప్రస్తావించగానే ఆయన దృష్టికి తీసుకురాగానే ఆయనకి పేరు పెట్టడం ఆయన దార్శనికతకి చాలా అర్థం పడుతుంది అధ్యక్ష ఎందుకంటే ఎవరెవరి పేరున నిన్న కాక మొన్న వచ్చిన వ్యక్తి పాస్బుక్ పేర్లు ఆయన ఫోటోలు వేసుకున్న దాన్ని నిజంగా దేశం కోసం ప్రజల కోసం కాంట్రిబ్యూట్ చేసిన వ్యక్తికి అది గుర్తించడం అనేది మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష అలాగే సభలో ఎంతమంది తెలుసో తెలియదు కానీ పొట్టి శ్రీరాములు గారి నిజమైన డిసెంబర్ డిసెంబర్లో ఆయన బలిదానం ఉంటుంది ఆయన చనిపోయారు మన కోసం ఇరు దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారం దినంగా దాన్ని జరుపుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మా దృష్టికి తీసుకొచ్చారు దానికి కూడా వారికి సంపూర్ణ కృతజ్ఞతలు తెలియజేస్తాం ఈ రాష్ట్రం ఎవరి బలిదానం మీద అయితే ఆధారపడి ఉందో ఎవరి బలిదానం మీద ఈ రాష్ట్రం వచ్చిందో అనేక లింగుస్టిక్ స్టేట్స్ ఎవరు బలిదానం మీద ఆధారపడి వచ్చిందో ఆ వ్యక్తిని రాష్ట్రం నిజంగా గుర్తించుకోలేదు మొట్టమొదటిసారిగా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకొచ్చి గుర్తించే పరిస్థితిని తీసుకురావడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అధ్యక్ష అలాగే కన్యకా పరమేశ్వరి ఈ ఆవిరి బలిదినాలను కూడా అధికార దినోత్సవంగా జరుపుకోవటం నిజంగా వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గత కాలంలో ఫస్ట్కి సార్ నేను ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకున్న అధ్యక్ష మొదటి మాకు ఏదైనా సరే నెల మొదటి రోజున ఉద్యోగాలు మనకి జీతాలు వస్తాయనేది మేము మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అలాంటిది గత ప్రభుత్వ కాలంలో ఏనాడు ఒకటో తారీఖున జీతాలు పడలేదు ఒకటో తారీఖున ఏవి పడలేదు అలాంటిది ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులందరికీ టంచగా ఆ జీతాలు పట్ట మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తాను అలాగే అరవై నాలుగు లక్షల మంది బెనిఫిషరీస్కి లబ్ధిదారులకి నాలుగు వేలు చొప్పున వారికి వెయ్యి రూపాయలు పెంచి మరి ఇవ్వడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్న అది కూడా అందరూ వెళ్ళి వారి చేతికి ఒక అంటే దీనికి ఏ వ్యవస్థ అవసరం ఉన్న వ్యవస్థను సమర్థవంతంగా వాడుకొని ఇంటికి క్యాష్ చేరవేయటం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నా అలాగే పంచాయత్ డిపార్ట్మెంట్ సంబంధించి పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు మేము ఇప్పటికి ఖర్చు చేయడం చేసాం అధ్యక్ష అలాగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా చాలా ఘనంగా జరుపుకున్నాం డబ్బులు పెంచి అనేక సందర్భాల్లో తెలియజేశాను పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకి జాతీయ ఉపాధి హామీ పథకం కింద పండుగ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు విడుదల చేశాం అధ్యక్ష అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ నాయకత్వంలో ఈ ప్యాడీ జ్యూస్ రైతులకు కావాల్సింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రిలీజ్ చేసి నిజంగా మీరు రైతాంగానికి ఎంత అండగా ఉంటారని మాటలతో పాటు చేతుల్లో చూపించారు అధ్యక్ష వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు అలాగే ప్రభుత్వానికి మనకి కేంద్ర ప్రభుత్వానికి ఎంత అండగా ఉంది మోడీజీ గారు మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అంటానికి అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరంకి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్ట్స్ దాదాపు డెబ్బై వేల కోట్ల పైచీలకు హైవేస్ అయితే దాదాపు ఇప్పటికే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకి ఇచ్చారు అధ్యక్షు తన పనులు జరుగుతూ ఉన్నాయి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ముఖ్యంగా మిడ్ డే నేను అడిగింది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని డొక్కా సీతమ్మ గారి పేరు ఏదన్నా పథకాన్ని క్యాంటీన్ పెట్టండి అంటే ఆయన ఏకంగా దీనిలో నారాయణ గారికి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థులు మధ్యాహ్నం మిడ్ డే మీల్ స్కీమ్ కి డొక్కా సీతం గారి పేరు పెట్టడం మనస్ఫూర్తిగా వారి చేతులు ఎత్తి నేను తెలియజేశాను అధ్యక్షుడు అలాగే ఇలాంటి స్ఫూర్తి చూసి నేను నాకు కూడా వ్యక్తిగతంగా నేను ముఖ్యంగా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఎలా ఉండాలి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది మనకి విజయవాడ బొడిమేరు వరదలప్పుడు అసలు ఆయన చూపించిన నాయకత్వ ప్రతిమ ఇవన్నీ చాలా ఆదర్శనీయం అధ్యక్ష మేము వెళ్ళి కాళ్ళు చొక్కా మడిచి ఆయన దిగి బురదలో నడిచి దిగి ఆయన అవసరం లేదు ఆయన చేయించవచ్చు ఒక కమాండ్ సెంటర్లో కూర్చొని చేయగలిగే సత్తా ఉండి కూడా మా ధైర్యం నింపడానికి మా అందరికి భరోసా నింపడానికి ప్రజలకు ఆ భరోసా ఇవ్వడానికి ఆయన నడిపి నడిపించిన తీరు యంత్రాంగాన్ని చాలా అభినందనీయం అధ్యక్ష అలాగే జల జీవన్ మిషన్ కి సంబంధించి అధ్యక్ష ఈ రోజున గత ప్రభుత్వం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు అధ్యక్ష అంటే నాలుగు లక్షలు అంటే ప్రతిసారి మొదటి ప్రతి నెల మొదటి లేయర్లో మొదటి శాండ్ తీసి అది అసలు కనీసం అది కూడా కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చుంది కాడికి రోజు పొద్దున మన అసెంబ్లీలో కూడా మాట్లాడు గౌరవ సభ్యులు కొంతమంది తీసుకొచ్చింది కనీసం మనకి కిడ్నీ వ్యాధులు ఎక్కువైపోతుంది కనీసం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చిన కొంత ఇంపాక్ట్ తగ్గుద్ది అంటుంటే నిజంగా అనిపించింది జల్ జీవన్ మిషన్ మేము ఇప్పుడు దాకా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం ఆయన విజన్ తోటి జల్ జీవన్ మిషన్ ని ఈ రోజున వాళ్ళందరికీ చేసి రాష్ట్రానికి మాటిస్తున్నాం జల్ జీవన్ మిషన్ మన కేంద్రం మనకి గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు